నిర్మల్ జిల్లా అఖిల భారత అయ్యప్ప సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇరవై ఐదున ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళ నిర్వహించారు దాదాపు అరవైకి పైగా కంపెనీలు ఇందులో పాల్గొన్నాయి పదిహేను వందల పైగా ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియం సమీపంలోని దీక్షాంత్ జూనియర్ కళాశాలలో ఈ జాబ్ మేళ నిర్వహించారు ఉమ్మడి ఆదిలాబాద్ నిర్మల్ జిల్లా నుండి పదవ తరగతి నుంచి డిగ్రీ పీజీ వృత్తి విద్యా కోర్సులు పూర్తి చేసిన నిరుద్యోగ యువతి యువకులు ఈ మెగా జాబ్ మేళాలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు తేలు శ్రీనివాస్ ఉపాధ్యక్షులు వస్త్రాల శివప్రసాద్ కుండోజీ గవస్కర్ దామోదర్ సంతోష్ రమణ తదితరులు పాల్గొన్నారు Jelep tuh, kok pengen responnya? అఖిలబడ అయ్యప్ప సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రసన్న హరికృష్ణ పిన్నర్స్ వారి సహకారంతో అలాగే అయ్యప్ప సేవా సమితి సహకారంతో నేను ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది తిరుమల కేంద్రంలో స్థానిక దీక్ష కళాశాలలో జూనియర్ కళాశాలలో ఈరోజు మెగా జాబ్ మేర కార్యక్రమాన్ని నిర్వహించడం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ ఉదూరులందరికీ శుభపరిణమంగా భావిస్తున్నాము నిర్మాల్ పట్టణంలో నిరుద్యోగుల కారణంగా ఎంతోమంది కుటుంబాలు ప్రశ్నలకు బానిసై ఎంతో ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఒక మంచి వ్యక్తి యొక్క సలహాలు తీసుకొని జాబ్ మీద కనెక్ట్ చేసి వారికి ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాన్ని అందించే విధంగా మనం ఆలోచన చేస్తే బాగుంటుందనే సందర్భంతో ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది దీనికి నేటి వరకు ఈరోజు వెయ్యి పైసలు మంది అభ్యర్థులు రావడం జరిగింది దాదాపు ఇట్లా యాభై పైద్యుత్ కంపెనీలు నిర్మలకు వచ్చాయి అందులో భాగంగా ఎంతోమంది విద్యార్థులు వారి భవిష్యత్తుని ఇక్కడ ఒక కూడపాటగా తీర్చిదిద్దు తీర్చిదిద్దిద్దుకునే క్రమంలో ఇక్కడ వచ్చిండ్రు వారికి ఖచ్చితంగా అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మంచి ఉద్యోగం వచ్చి వారి భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి కొనసారకం చేస్తున్నాం స్వామి చేశారు